Hi friends, welcome back to my channel. మేమైతే ఎంపీ ఎలక్షన్స్కి అయితే ఊరికి వెళ్ళినాము. మీలో ఎంతమంది ఊరికి వెళ్ళి ఓటేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము అమ్మ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళినాము. హనుమాన్ టెంపుల్ మర్రి చెట్టు కింద ఉంటుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ కోతులు అయితే చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. అవి మీ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే జెర్రీ చనిపోయింది కదా, ఎలక్షన్స్ రోజు నైట్ మా హస్బెండ్కి అయితే ఏం కుట్టిందో తెలీదు. అయితే నాకు టెంపుల్కి వెళ్ళేసి వస్తుంటే అక్కడ స్కూల్ దగ్గర కూర్చుండే, చీకట్లో తెలియకుండే అక్కడ జెర్రీ కుట్టిందేమో తెలీదు. కాకపోతే జెర్రీ కుడితే చేతులు లావు వస్తుందంట. అదే కరెంటు చీమ కూడా కుడితే చేతులు లావు వస్తుందంట. ఇట్లా ఉబ్బిపోయింది. టూ డేస్ వరకు అట్లనే ఉండే వాపు. ఇంకా మేము జెర్రియా చీమనో, మా హస్బెండ్ అయితే చీమ అని చెప్తున్నాడు, జెరియా చీమనో తెలీదు. అక్కడ దారిలో అయితే అదైతే చనిపోయింది. నేను అందుకే వీడియో తీసి మీకు చూస్తున్నాను. మీకు తెలిసే కామెంట్ చేయండి, జెర్రీ కరిస్తే లావు అవుతుందా అట్లనే, లేదా చీమ కరిస్తే అట్లా అవుతుంది అనేసి. ఇంకా చికెన్ తినేసరికి టాబ్లెట్స్ వేసుకున్నాక చికెన్ తినేసరికి అది ఇంకా ఎక్కువైపోయింది. అది కూడా టాబ్లెట్స్ వేసుకున్నాక టూ వీక్స్కి మళ్ళీ చికెన్ తినేసేసరికి ఎక్కువైపోయింది. చీమ అనుకున్నాం కానీ జెర్రీ కరిస్తేనే అట్లా అవుతుందంట అత్తమ్మ అన్నది. మీలో ఎంతమందికి తెలుసు ఆ జెర్రీ గురించి, ఆ ఉబ్బడం గురించి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే అత్తమ్మ వడ్లు పట్టిస్తున్నది. అంటే ఇంటి మట్టికి మాత్రమే, ఇంటికి పూర్తి మట్టికి వడ్లు పట్టిస్తున్నది. తినడానికి మిగతా అనేసి అమ్మేసింది అత్తమ్మ. కానీ చాలా వ్యవసాయం చేస్తారు అత్తమ్మ వాళ్ళు. మామ అయితే గొర్రెలు కాస్తాడు, అత్తమ్మ అయితే వ్యవసాయం, ఇద్దరు వ్యవసాయం చేసుకుంటారు అత్తమ్మ మామ కలిసి. ఇంకా మేమైతే సిటీలోనే ఉంటాం కదా, ఇక్కడ ఉన్నప్పుడైనా హెల్ప్ చేయాలి కదా, లేనప్పుడు అయితే మనం ఎట్లనో ఉండము, చెయ్యము. వాళ్ళైతే ఎట్లా కష్టపడతారో కూడా చూడం మనము. ఇక్కడ అదే చెప్తుంది అత్తమ్మ, ఎంత కష్టపడ్డా కానీ అదైతే మన చేతులకి రానే రాదు, ఎక్కడ పోతుందో తెలియదు. అసలు ఎంత కష్టపడ్డా కానీ ఫలితమే ఉండదు. దీని తగ్గట్టు వ్యవసాయం అంటే అంత ఈజీ కాదని అత్తమ్మ అయితే నాతో అయితే షేర్ చేసుకుంటుంది. ఇంకా తప్పవు, ఇంకా వచ్చినప్పుడు వస్తాయి, రానప్పుడు రావు. కానీ ప్రతి ఒక్కరు అనుకుంటారు చాలా లాభం ఉంటుంది అనేసి, కానీ ఏముండదు అని అత్తమ్మ అయితే ఊరికే చెప్తుంటుంది నాకు. ఇంకా సాయంత్రం అయితే వడ్లు పట్టి ఇక్కడ బిట్ట అయితే డ్రాయింగ్ చేస్తుంటే మామ కూడా ఇట్లా కాదు అట్లా అని చూస్తున్నారు.